చాలామంది జాబ్స్కి అప్లై చేసేటప్పుడు మీ యొక్క రెజ్యూమ్లో వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ IT కావచ్చు, నాన్ IT కావచ్చు, సర్టిఫికేషన్స్ కోర్సెస్ ఉంటే కనుక మీ యొక్క రెజ్యూమ్కి వెయిటేజ్ వచ్చేసి ఈజీగా రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఈరోజు ఒక పోర్టల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీని ద్వారా ఫ్రీ అండ్ పెయిడ్ కోర్సెస్ కూడా మీరు నేర్చుకొని సర్టిఫికెట్ మీ రెజ్యూమ్లో పెట్టుకుంటే కనుక మీ యొక్క రెజ్యూమ్స్ అనేది కూడా ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. Ministry of Electronics and Information Technology, Government of India support తోటి నామ్స్కామ్ తోటి ఫ్యూచర్ స్కిల్స్ ప్రైమ్ వాళ్ళు వచ్చేసి వివిధ రకాల ఫ్రీ అండ్ పెయిడ్ కోర్సెస్ అనేది కూడా మనకి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. ఎటువంటి ప్రమోషన్ అయితే కాదనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కొన్ని కోర్సెస్ ఫ్రీగా ఉంటాయి, నేర్చుకోండి. పెయిడ్ కోర్సెస్ కూడా ఉంటుంది. మీకు ఇన్ కేస్ ఈ పాసిబుల్ అయితే కనుక ఛాన్సెస్ అయితే ట్రై చేయండి. సో మీకు జస్ట్ పోర్టల్ గురించి మాత్రమే ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కోర్సెస్ విత్ సర్టిఫికేషన్స్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. దీంట్లో మనకి IT, non ఐటీకి సంబంధించిన అన్ని రకాల కోర్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క పోర్టల్ ద్వారా మీరు యాక్సెస్ తీసుకొని ఆ కోర్సెస్ అనేది కూడా కంప్లీట్ అయితే చేయవచ్చు. మనకి కోర్సెస్ బట్టి అయితే ఇక్కడ నార్మల్గా మనకి డ్యూరేషన్ అయితే ఉంటుందన్నమాట. డ్యూరేషన్ బట్టి మనం ఇక్కడ నేర్చుకోవాల్సి అయితే ఉంటుంది. వివిధ రకాల IT, non ఐటీకి సంబంధించిన అన్ని రకాల కోర్సెస్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి వెబ్సైట్ని రిఫర్ చేయండి. నేను వెబ్సైట్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మీరు చూడవచ్చు. మనకు వచ్చేసి ఇక్కడ ట్రైనింగ్ పార్ట్నర్స్ విషయానికి వస్తే మనకి టాప్ మోస్ట్ ఎంఎన్సీస్ కంపెనీ వాళ్ళు, సెంట్రల్ సంబంధించిన ఆర్గనైజేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు. కీ ప్రోగ్రామ్ పార్ట్నర్స్ వచ్చేసి IT, ITS, నామ్స్కామ్ వాళ్ళు వచ్చారు. సీడాక్ చాలా పెద్ద కంపెనీ, స్కిల్ అండ్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన కంపెనీ, తర్వాత నైల్ ఎల్ఐటి కంపెనీ వచ్చేసి ఉన్నారు. ప్రోగ్రామ్ సపోర్టర్స్ వచ్చేసి NSDC, National Skill Development or Corporation, చాలా పెద్ద ఆర్గనైజేషను. దానితో పాటు మనకి ఏఐసిటి వాళ్ళు కూడా ట్రైనింగ్ పార్ట్నర్స్గా అయితే ఇక్కడ ఈ పోర్టల్కి అయితే రన్ చేస్తున్నారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి రిఫర్ చేయండి ఒక పర్టికులర్ పోర్టల్ని. ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రీ కోర్సెస్, పెయిడ్ కోర్సెస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏ కోర్సెస్ ఫ్రీగా ఉంటుంది, లేకపోతే మిగతా అవన్నీ ఇక్కడ పర్టికులర్గా అయితే ఉంటుందన్నమాట. ఏ కోర్సెస్ ఎక్కడ ఇస్తున్నారు అనేది చాలా రకాల కోర్సెస్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ని అయితే రిఫర్ చేయడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.